ముందుగా జిల్లాలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నానండి మేడి పండు చూడ మేలిమూ పొట్ట విప్పి చూడ పురుగులు మేటి పండు చూడ మేరిమ్మై ఉండు పొట్ట విప్పి చూడ పురుగులుండు అనే మాటను ఒకసారి నేను గుర్తు చేస్తూ ఉన్నానండి అమ్మ వేమిరెడ్డి ప్రశాంతి గారికి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ మధ్యకాలంలో మీరు ఒక ప్రెస్ మీట్లో మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరో ట్రోల్స్ చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడడం జరిగిందమ్మా మిమ్మల్ని వైసీపీ పార్టీ ఇంకొకళ్ళో ట్రోల్స్ చేయట్లేదు తల్లి మీరే ఎక్కువగా అందరికీ తెలియాలి మేము బాగా ఈ జిల్లాలో హైప్ అవ్వాలి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పాత వాళ్ళకన్నా కూడా కొత్తగా చేరినటువంటి వాళ్ళంగా మేమే హైప్ అవ్వాలి అని మీకు మీరే హైప్ క్రియేట్ చేసుకునే విషయంలో మీ వాళ్ళే మిమ్మల్ని ఎలాంటి ట్రోల్స్కి గురి చేస్తున్నారో ఒకసారి మీరు చూడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లి సో ఒక మనిషిలో రెండు లక్షణాలు ఉంటాయన్న విషయం అందరికీ తెలుసు ఒకటి మంచి లక్షణాలు రెండు అవలక్షణాలు వేమిరెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకొని ఆయన అభిమాని వీరాభిమాని ఆయన పైన పాట రాసిన వ్యక్తి ఆయన్ని ఏ రకంగా సంబోధిస్తున్నాడో మీరు చూడండి మీడియా మిత్రులారా పై పెంచు ప్రభాకర్ రెడ్డి గారు ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు అంటే వాళ్ళ శిష్యుడు చెప్తున్నట్టుగా ఆయనలో అన్ని అవలక్షణాలు ఉన్నాయి అని ఆయన ఒప్పుకుంటున్నారేమోనని ఈ జిల్లా ప్రజలందరికీ కూడా అనుమానం

ఏమి మీకు ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు ఇకపోతే ప్రశాంత్ అమ్మగారు మొన్న మా నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆమె టెలిఫోన్ సంభాషణని ఈ జిల్లా ప్రజలందరికీ కూడా వినిపించడం జరిగింది అంటే ఆమె మాట్లాడినటువంటి సంభాషణ అంతా కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుల్ని ఎలా మాట్లాడారో అని చెప్పి మా ప్రసన్న గారు మా రాజేంద్ర అన్న గారు మా విజయసాయి రెడ్డి గారు పెద్దలందరూ కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్ కి వాళ్ళ యొక్క అనుచరులకరు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చేస్తాడు అయ్యా నిన్న ప్రెస్ మీట్ పెట్టిన సోదర వాళ్ళ భర్తే కన్ఫర్మేషన్ ఇచ్చేశారు ఇప్పుడు నేను మాట్లాడవచ్చు అనుకుంటాను ఆ విషయాల గురించి ప్రశాంత్ అమ్మగారు మా నాయకులను ఉద్దేశించి వైసీపీ పార్టీ నాయకులు మహిళనే కూడా చూడకుండా వికృత శాస్త్రాలు చేస్తూ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు అని మాట్లాడడం జరిగింది అమ్మ ప్రశాంత్ అమ్మగారు మా పార్టీకి కావచ్చు మా నాయకులకి కావచ్చు మా జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు మీరు పొట్టి పొడిచి వెళ్ళారే తప్ప మా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఒక మహిళ అని మీ మీద ఎంతో గౌరవంతో Uma okay. విషయానికి వస్తే కోరుత మీటింగ్ మాట్లాడే నాకు ఒక కొడుకు కాదు ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా నా కొడుకు మరి దినేష్ కూడా నీ కొడుకు లాంటి వాడే కదమ్మా మరి దినేష్ గొంతుని ఎందుకు పోసేవమ్మా నువ్వు పైపెచ్చు పాటు ప్రతిపక్షంలో పోరాడి ఎమ్మెల్యే సీటు తనిఖేనని చెప్పిన చంద్రబాబు చేసారని చెప్పి నాకు తెలియకుండా కందుకూరు నటికట ఇచ్చేశారండి ఇంకెందుకండి నా వెనకాల పడ్డావు అమ్మా అంటే చంద్రబాబు నాయుడు అండ్ కో జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా మీరు తప్ప గతి లేదునని మీ వెనకాల పడుతున్నారా తల్లి తెలుగుదేశం పార్టీని కూడా ఎంత హేళం చేసి మాట్లాడేసే తల్లి ఎంత హేళం చేసి మాట్లాడేసే తల్లి మీ వెనక ఈ నడకుండా వేరే వాళ్ళకి ఇచ్చేశారని నా వెనకాలందుకు అయ్యా పట్టము అన్నటువంటి మాటలు వింటే అవే కదమ్మా అర్థమవుతూ ఉన్నాయి అదేవిధంగా కొత్తగా ప్రత్యక్ష రాజకీయాల్లో నిలబడాలనుకుంటున్నావు నీకన్నా సీనియర్స్ని ని గౌరవించాలన్నటువంటి చిన్న ఇది కూడా తెలియదా తల్లి కావాలి రామిరెడ్డి ప్రతాపన్న అన్న ఇప్పటికే రెండు సార్లు ఎమ్మెల్యే తల్లి ప్రజాక్షేత్రంలో ప్రజల చేత గెలిచి Tá ali. ఉంటే ఎలా la vida. sto na. <laughs> Daya సోదరా సర్వేపల్లి టికెట్ మీకు ఇప్పిస్తామని చెప్పి నీ మీద సర్వే కూడా జరిగింది మరి నీ ఊసే లేకుండా సర్వేపల్లిలో సోమిరెడ్డికి చేస్తారు ఎవరు అడగపోతే అన్నటువంటి మాటలు విన్నాకైనా నీకు బాధ అనిపించట్లేదా సోదరా నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా అవుతావని మాలాంటి బీసీ నాయకులు అనుకుంటూ ఉంటే నిన్నేంటి సోదరా వాళ్ళు కూచిపుళ్ళ లెక్కన వాళ్ళ ప్రెస్ మీట్లకు ఉపయోగించుకుంటూ ఉన్నారు సోదరా నీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోతుంది సోదరా పార్టీ లో కూడా ప్రెస్ మీట్లు పెట్టలేని దుస్థితికి నువ్వు దిగజారిపోయావు అంటే నీ రాజకీయ భవిష్యత్తు ఎలా పోతుందో చూసుకో సోదరా పోతే చివరిగా వైసీపీ నాయకులందరూ నాకు టచ్ లో ఉన్నారు వైసీపీ నాయకులందరూ నాకు టచ్ లో ఉన్నారు చెప్తే గుండాగిపోద్ది అని మాట్లాడుతున్నావు నువ్వు ఇక్కడ ఉంటాయి అక్కడ అక్కడ ఉంటాయి ఇక్కడ అందరికీ టచ్ లో ఉంటారన్న విషయం ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు చివరికి నువ్వు ఎవరి టచ్ లో లేకుండా పోతావేమోనని చాలా బాధగా ఉంది సోదరా ప్లీజ్ దయచేసి నీ రాజకీయ భవిష్యత్తుని నేను నిజంగా నేను నిజంగా చెప్తున్నా ఒక బీసీ బిడ్డగా ఈ జిల్లాలో ఒక నువ్వు ఒక మంచి స్థానానికి వెళ్తావు అనుకున్నాను నేను ఈ రోజు నిన్ను ఒక పాలిక మాదిరిగా ఒక పాలిక వాళ్ళని ప్రస్తుపడ్డ కంటి పని చేస్తే నిస్సంగా బాధేస్తుంది సోదరా పార్టీలు పనిచేయట్లేదా నువ్వు వ్యక్తులతో మధ్య చేస్తున్నావా నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరావా లేకపోతే వాళ్ళ కింద నేనేం మాట్లాడను సోదరా ప్లీజ్ దయచేసి ఇంకొకసారి ఒకాలతో తీసుకునే ముందు ముందు నీ రాజకీయ భవిష్యత్తు ఏందో నువ్వు చూసుకో రాజేంద్ర అన్న గారి గురించి ప్రసన్నన్న గారి గురించి విజయసాయి రెడ్డి గారి గురించి మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మొన్న ఏదో అన్నావు వన్ ఇయర్ బేబీ అని వన్ ఇయర్ బేబీ అయినా మూడు మూడు జిల్లాలకు ఎమ్మెల్సీ అయినా మూడు జిల్లాలకు ఎమ్మెల్సీ ఈరోజు ఈరోజు మా పార్టీలో నుంచి మీ పార్టీలో చేరిన వాళ్ళు పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిపోతే జిల్లా పార్టీ అధ్యక్ష పదవిని తీసుకొని పార్టీని ముందుకు నడుపుతున్నటువంటి వ్యక్తి పార్వతి రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు వన్ ఇయర్ బేబీ వన్ ఇయర్ అయితే ఏముంది వన్ మంత్ అయితే ఏముంది వన్ మంత్ అయిన పార్టీ